తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో సోమవారం జాఫర్ కమిటీ చైర్మన్ సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. కూటమి పాలనలో రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని పేర్కొన్నారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో పేడూరు గ్రామానికి 33 లక్షలతో వివిధ అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నట్లు తెలిపారు.
ఇంకా పెట్టా, నెక్స్ట్ పెడతాం. నా ముహూర్తం మంచి ముహూర్తం కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఎన్నో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మన పేడూరు గ్రామానికి ఆల్రెడీ 10 లక్షలు ఇస్తే NREGS కింద ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసేసాము. వచ్చే నెల చంద్రమోహన్ రెడ్డి చేత అది ప్రారంభోత్సవం కూడా చేయించుకుంటాం. కృష్ణారెడ్డిపాలెం దగ్గర బ్యాలెన్స్ ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు కంప్లీట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ 35 లక్షల రూపాయలు చంద్రమోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశాడు. 10 లక్షల రూపాయలు మామూలు శ్రీనివాసరెడ్డి కలెక్టర్ కూడా మాట్లాడి 10 లక్షలు శాంక్షన్ చేయించాడు. చంద్రమోహన్ రెడ్డి ఇంకో 5 లక్షలు చేయించాడు. 15 లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ సీసీ రోడ్లకి శాంక్షన్ అయి ఉంది. అది కాకుండా కృష్ణారెడ్డిపాలెం ఒకప్పుడు చంద్రమోహన్ రెడ్డి 94 ఎమ్మెల్యే అయినప్పుడు రైస్ మిల్ రోడ్డు అని ఆ రోడ్డు సిమెంట్ రోడ్డు వేయించాము. అప్పుడు మనం ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే మేమే వేయించాం. ఆ రోడ్డు బాగా లో లెవెల్ అయిన తర్వాత మరి నీళ్లు నిలబడుతున్నాయి, మళ్ళీ మాకు అవసరం సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయించమని అడిగారు వాళ్ళు. దాన్ని కూడా ఇప్పుడు శాంక్షన్ చేయించాం. అది కూడా ఇప్పుడు 2-3 రోజులు అది కూడా స్టార్ట్ చేసేస్తాం. అది కూడా కాకుండా ఇంకో కృష్ణారెడ్డి పేడూరు అరిజినవాడ వలకలకి రోడ్డు లేదు. ఫస్ట్ మేమైతే 94లో మేము అధికారంలోకి వచ్చినప్పుడు శవాన్ని తీసుకుపోయేదానికి కూడా బాటలేదు. అక్కడ మనిషి నడిచే బాట కూడా లేదు. దాన్ని రోడ్డు ఫామ్ చేసాము. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దాన్నే ఇప్పుడు సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయించాం. అది కూడా వర్క్ స్టార్ట్ చేసేస్తారు 2-3 రోజులు. అది కూడా అన్ని వర్కులు 35 లక్షల రూపాయలు వర్కులు ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. 10 లక్షల రూపాయలు ఆల్రెడీ వర్క్ డన్ అయిపోయి ఉంది. ఇంకా తర్వాత పంచాయతీ గ్రాంట్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటే, గోమలపాలెనికి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటే ఆ సాల్వ్ చేసాం, 3 లక్షల చిల్లర అయింది. కొలిదెబ్బకి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటే 3 లక్షల చిల్లర శాంక్షన్ చేసి వర్క్ కూడా కంప్లీట్ చేసాం. తర్వాత వలకలు జంగిల్ క్లియరెన్స్ కూడా చేయించాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము అధికారంలో ఇచ్చిన 8 నెలల్లోనే మేము చేయించాం. కొరవ 4 సంవత్సరాల 4 నెలల్లో ఇంకా ఈ గ్రామాన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మంచి అభివృద్ధి పదంలోకి తీసుకొస్తామని చెప్పి, డెవలప్ చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.